Good morning and good day, Pride channel. ఏమండి, మనం ఈరోజు అల్ల నేరేడు పండు తినడం వలన కలిగే అద్భుత ప్రయోజనాలు, వాటి గురించి క్లుప్తంగా, ముక్కుసూటిగా, సోది లేకుండా ఈ క్లిప్పింగ్లో మనం చూస్తాం. Shortly, very shortly, very short video. Okay, ఇది ఇంగ్లీష్లో జామున్ అంటారు కదా నేరేడు పండు. అది బొటానికల్ నేమ్ వచ్చి సీజియం కుమిని. ఇది ఇంకా వేరే పేర్లతో కూడా పిలుస్తారండి. Black plum or Indian blackberry అని కూడా పిలుస్తారు. ఇది బాగా మంచి టేస్ట్ ఉంటుంది అండ్ గొప్ప ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంటుంది. ఇది మనకి కొంతమందికి తెలుసు, మనకు తెలిసినదేనండి. కొంతమందికి, చాలామందికి తెలియకపోవచ్చు కదా. కొంతమందికి తెలిసినవైనా కానీ మళ్ళీ మళ్ళీ వాటిని నెమరు వేసుకోవడం వల్ల మంచిదేగా. ఏమంటారు? మనము ఎన్నిసార్లు అయితే దాన్ని తలుసుకుంటామో, నెమరేసుకుంటామో అంత బాగా మన బ్రెయిన్లో ముద్ర పడిపోతుంది. మీరు చూడండి, మన పిల్లలుగా ఉన్నప్పుడు ఆలు, ఈలు, ఏబిసిడీలు, ఎక్కాలు, 1 2 2 3 1 2 2 4 like that, ఇవన్నీ ఎక్కువగా నెమరేసుకున్నందువల్ల మనం 5 సంవత్సరాల లోపల, 3 4 నుంచి 5 సంవత్సరాల లోపల ఉండేటివి నేర్చుకున్న, రిపీటెడ్గా నేర్చుకున్న వాటివి మన దగ్గర రిపీటెడ్గా పలికిస్తారు, రాయిస్తారు. ఎందుకంటే అవి మనం మన చివరి దశ దాకా మిగిలిపోతాయి మన బ్రెయిన్లో. అలాగా మంచి విషయాల్ని మళ్ళీ మళ్ళీ తెలుసుకోవడం, మళ్ళీ మళ్ళీ వినడం, మళ్ళీ మళ్ళీ నెమరేసుకోవడం మంచిదేగా. అచ్చా, ఓకే. ఇది వచ్చి దీని పుట్టుక నేరేడు పండు. It is native of Indian subcontinent. మన దేశం, మన చుట్టూ దేశాలు ఇండియన్ సబ్ కాంటినెంట్ అంటాం కదా, ఇక్కడే ఇది పుట్టింది. అండ్ సౌత్ ఈస్ట్ ఏషియన్ కంట్రీస్లో కూడా దొరుకుతుంది అన్నమాట. ఇది సెంచరీస్ నుంచి ఆయుర్వేద మందు, ఆయుర్వేద మెడిసిన్ తయారు చేసడంలో ఒక గొప్ప ముడి పదార్థం కదా. ఈ నేరేడు పండు, నేరేడు పండు విత్తనాలు, వాటి పొడి, అవన్నీ జ్యూస్, నేరేడు జ్యూసు, ఇవన్నీ ఆయుర్వేద మెడిసిన్ తయారీలో ఇది ఒక ముఖ్యమైన ముడి పదార్థం.
జామున్ వచ్చి ఇది power house of vitamins, minerals, vitamin C, minerals, iron, potassium, calcium లాంటివి, యాంటీ ఆక్సిడెంట్స్. ఇది వచ్చి అసిడిటీని తగ్గించే గుణం ఉంది దీంట్లో. బాడీలో అసిడిటీ ప్రతి ఒక్కరికి ఉంటుంది. కొంతమందికి వాళ్ళు భద్రంగా దాన్ని నార్మల్ లెవెల్లో ఉంచేదానికి ప్రయత్నిస్తుంటారు. ఎక్కువ మంది 90% ఆఫ్ the people అసిడిటీతో బాధపడుతుంటారు. So it is one of the good <laughs> fruit to monitor acidity also. Particularly ఈ నేరేడు పండు ప్రత్యేకంగా ఫేమస్ ఎందుకంటే ఇది బ్లడ్ షుగర్ని రెగ్యులేట్ చేస్తుంది అన్నమాట. చక్కగా డయాబెటీస్ వాళ్ళకి చాలా బ్లడ్ షుగర్ని రెగ్యులేట్ చేస్తుంది. సరే, ఇప్పుడు దీనివల్ల వచ్చే చాలా గుణాలు ఉండొచ్చు, చెప్పుకుంటే ఎంతసేపు అయినా ఒక రోజులన్నా చెప్పుకోవచ్చు. కొంచెం దాన్ని విసిగిచ్చి విసిగిచ్చి లాగి లాగి రబ్బర్ లాగా అట్ట కాకుండా ముక్కు సూటిగా స్ట్రైట్గా పోతామన్నమాట మనం. ఇప్పుడు వినే వాళ్ళకు కూడా చాలా తక్కువ సమయం పడుతుంది, చెప్పే వాళ్ళకి తక్కువ సమయం పడుతుంది. So 11 amazing health benefits. Okay, చూడండి, 11 amazing health benefits of jamun. ఇది ఇంగ్లీష్లో ఉంది, నేను తెలుగులో కూడా చెప్తాను ట్రాన్స్లేట్ చేసి. ఇది రెగ్యులేట్స్ బ్లడ్ షుగర్. ఇప్పుడే చూసాం కదా, బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేసేదానికి ప్రయత్నిస్తుంది. బూస్ట్స్ డైజెస్టివ్ హెల్త్, జీర్ణ ప్రక్రియను కూడా చక్కజేసేదానికి ఇది హెల్ప్ చేస్తుంది అనమాట. ఇంప్రూవ్స్ స్కిన్ హెల్త్, మన చర్మ సౌందర్యాన్ని కూడా ఇది ఇంప్రూవ్ అయ్యేదానికి ఎయిడ్ చేస్తుంది. సపోర్ట్స్ హార్ట్ హెల్త్, మన హృదయానికి కూడా హార్ట్ హెల్త్ కూడా ఇది పనిచేస్తుంది. It enhances immunity, ఇది వ్యాధి నిరోధక శక్తి ఇమ్యూనిటీని కూడా ఇది హెల్ప్ చేస్తుంది అనమాట ఈ జామున్ ఫ్రూట్ అని సీడ్ పౌడర్ కానీ. It aids weight management, weight management కూడా సహాయం చేస్తుంది ఇది. ఇంప్రూవ్స్ ఓరల్ హెల్త్, మన పళ్ళు దంతాలు నోటి లోపల <laughs> ఓరల్ హెల్త్ కూడా ఇది సహకరిస్తుంది. It promotes healthy blood, red blood corpuscles, platelets, blood హెల్త్ను కూడా what is that anaemic అంటారు కదా, ఆర్ హీమోగ్లోబిన్, వీటికన్నిటికీ ఇది సపోర్ట్ చేస్తుంది అనమాట.
It protects against infection. వ్యాధుల నుంచి, బ్యాక్టీరియా, బ్యాడ్ బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ నుంచి కూడా ఇది మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. It supports liver health. Liver health తెలుసు కదా మీకు, లివర్ హెల్త్ని కూడా ఇది సపోర్ట్ చేస్తుంది. బెనిఫిట్స్ ఆఫ్ కిడ్నీ, కిడ్నీ బెనిఫిట్స్కి కూడా ఇది మంచి సహాయకారి. అయిందా? ఇంకా చూద్దాం, కొంచెం ఒక నిమిషం ఉంది, అదేదో చూసేస్తాం. How to include jamun in your diet. ఎట్లా మనం ఏ విధంగా తీసుకోవచ్చు ఈ జామున్ని ఆహారంగా? ఇది మెడిసినల్ వాల్యూ కలిగిన ఒక న్యాచురల్ ఫ్రూట్ మనకి ప్రకృతి ఇచ్చింది. దీన్ని మనం ఏ విధంగా తీసుకోవచ్చు? ఇది వచ్చి ఫ్రెష్ ఫ్రూట్ని యాజ్ it ఈస్గా ఒక స్నాక్స్ లాగా అన్ని ఫ్రూట్స్ తిన్నట్టు దీన్ని తినేసేవచ్చు ఫ్రెష్గానే. లేకపోతే జామున్ జ్యూస్ చేసుకొని స్మూతీస్ చేసుకొని కూడా తాగేసేసేవచ్చు. అండ్ డ్రై జామున్ వాటి సీడ్స్ ఉన్నాయి కదా, వాటిని పౌడర్ చేసుకొని సప్లిమెంట్ గా కూడా, ఫుడ్ సప్లిమెంట్గా కూడా కామన్లీ దీన్ని ఉపయోగిస్తుంటారు. ట్రెడిషనల్ మెడిసిన్ ఫర్ డయాబెటిక్ ఇవన్నమాట. జామున్ ఫ్రూటు, దాని ప్రయోజనాలు, దాని మెడిసినల్ వాల్యూస్ మనకి అది మహా మహా ప్రకృతి మనకి ప్రసాదించిన మహాప్రసాదం ఆరోగ్యానికి కానీ, body various controls in the బాడీకి, or it supports various functions, ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి మనకి జామున్ ప్రోడక్ట్స్ని మనం ఎప్పుడు మన డైట్లో కూడా తీసుకోవడం మంచిదని అభిప్రాయపడుతున్నాం. ఏమండి, ఇది వచ్చి ఒక ఇన్ఫర్మేషను డిస్క్లైమర్ అనమాట. ఇన్ఫర్మేషను నాలెడ్జ్ కోసమే ఈ వీడియో ఫర్ వ్యూవర్స్. మీరు మెడిసిన్గా దీన్ని పరిగణించి తీసుకునేటప్పుడు మీ హెల్త్ కేర్ అడ్వైజర్ని కన్సల్ట్ చేసి తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. Thank you. God bless you all. Please, I need your support and encouragement. So kindly support Pride channel. So like, subscribe Pride channel. I repeat, I request again, please like, subscribe Pride channel. Thank you. God bless you all. Take care of your health and family. Bye. Good night.